Satyasodhana Jiddu Krishnamurti తత్వం సత్యశోధన కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. విద్యార్థులు అడిగిన ప్రశ్నకు విశ్వవిఖ్యాత తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి చెప్పిన సమాధానాన్ని ఇప్పుడు చూద్దాం. విద్యార్థి ప్రశ్న: అందరూ మనుషులు ఎదురు తిరిగితే ప్రపంచంలో అల్లకల్లోలం ఏర్పడదంటారా మీరు? కృష్ణమూర్తి సమాధానం: మొట్టమొదట ప్రశ్నను సరిగా వినండి. ఎందుకంటే ప్రశ్నను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం, సమాధానం కోసం వేచి ఉండడం కాదు. ప్రశ్న ఏమంటే, అందరూ మనుషులు ఎదురు తిరిగితే ప్రపంచంలో అల్లకల్లోలం ఏర్పడదా అని. ప్రతివాడు ఎదురు తిరిగితే అల్లకల్లోలం ఏర్పడడానికి ప్రపంచమిప్పుడేమైనా సరైన తీరులో నడుస్తూ ప్రశాంతంగా ఉన్నదంటారా? ఇప్పుడు లేదా ఆ అల్లకల్లోలము? ప్రతిదీ అందంగానూ న్యాయంగానూ నడుస్తున్నదా? ప్రతివాడు సుఖంగా సంతోషంగా నిండుగా జీవిస్తున్నాడా? ఒకడు మరి ఒకనికి విరుద్ధంగా ప్రవర్తించడం లేదా? ఏవో సాధింపవలెననే మితిమీరిన కోరికలు లేవా? దయాదాక్షిణ్యాలు లేకుండా ఒకరితోనొకరు పోటీ పడటం లేదా? కావున ఇప్పటికే ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉండడం ఖాయం. ఈ విషయం ముందుగా గ్రహించి తెలుసుకోవాలి. ఇది నిజంగా క్రమబద్ధమైన సంఘమని భావించవద్దు. మాటలతో మిమ్ము మీరు మోసగించుకోవద్దు. ఇక్కడ కానీ, ఐరోపాలో కానీ, అమెరికాలో కానీ, రష్యాలో కానీ ప్రపంచం ఇప్పుడు వినాశ మార్గమున పయనిస్తూ ఉన్నది. మీరు ఆ క్షయమును చూడగలిగితే అదే మీకొక సవాలు. ఈ తక్షణ సమస్యను పరిష్కరించడానికి మార్గమును కనుగొనడని మీరు సవాలు చేయబడుతున్నారు. ఈ సవాలునెట్లా ఎదుర్కొంటారో అది ముఖ్యము కాదా? ధన్యవాదములు.